ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళందరూ హాల్లో ఉంటే అప్పుడే పూచి మామయ్య అత్తయ్య అంటూ ఉంటే నిండా కాగా ఎర్రతో ముక్కుతూ ముక్కుతూ ఇంటికి వస్తాడు. ఏమైంది ఏమైంది అని అందరు కంగారు పడుతూ అడుగుతూ ఉంటారు. అసలు ఏం జరిగిందో కాస్త కూర్చొని వివరంగా చెప్పండి అన్నయ్య అని దాత్రి అంటుంది. నేను 50 లక్షల డబ్బులు బ్యాగులో డిపాజిట్ చేద్దామని బ్యాగు పట్టుకొని వెళ్తూ ఉంటే ఎవరో లేడీ రోడ్డు మీద పడిపోయి ఉంది. ఏమైందో అని నేను కార్ ఆపి ఆవిడ దగ్గరికి వెళ్ళి చూస్తే ఈ లోపల చుట్టూ రౌడీలు చుట్టుముట్టేసి నన్ను కొట్టేసి కారులో ఉన్న డబ్బుల బ్యాగుని నా ఒంటి మీద ఉన్న బంగారాన్ని మొత్తం కూడా తీసుకొని వెళ్ళిపోయారు. చూడండి నాకు గాయాలు ఎలా అయ్యా, ఎంత నొప్పిగా ఉందో అని బూచి నటిస్తూ చెప్తూ ఉంటాడు. అయ్యో అవునా అని కాచి చాలా బాధపడుతూ ఉంటుంది. తర్వాత దాత్రి కేదార్ గార్డెన్లోకి వచ్చి ఆలోచిస్తూ ఉంటారు. కన్ఫామ్గా అన్నయ్య అయితే అబద్ధమే చెబుతున్నారు, డబ్బులైతే ఎవరు కొట్టేయలేరు అనిపిస్తుంది, ఖచ్చితంగా అన్నయ్య ఎవరికో ఇచ్చి ఉంటాడు అని దాత్రి అంటుంది. తర్వాత దాత్రి ఒక ఎస్ఐకి కాల్ చేస్తూ ఉంటుంది. అసలు దొంగతనం జరిగే ఛాన్సే లేదు మేడం, ఈ ఏరియాలో మినిస్టర్ గారు వస్తున్నారని లాస్ట్ 4 అవర్స్ నుండి ఫుల్ సెక్యూరిటీ ఉంది, ఇక దొంగతనం ఎలా జరుగుతుంది మేడం, కాబట్టి ఛాన్సే లేదు అని ఎస్ఐ తేల్చి చెప్పేస్తూ ఉంటాడు. ఇంత సెక్యూరిటీ ఉంటే కారు ఆపి కొట్టి దొంగతనం చేసి అంత ధైర్యం ఎవరికి ఉంటుంది మేడం చెప్పండి అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో thank you so much for your information అని దాత్రి ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఆ డబ్బు బావ ఎవరికో ఇచ్చాడు దాత్రి, అది ఎవరన్నది కనిపెట్టాలి అని కేదార్ అంటాడు. ఇక ఆ రౌడీలో చిత్ర దగ్గర నిల్చొని ఉంటారు. చిత్ర అంటే మీరా, మీరాని చూడగలరే తప్ప పట్టుకోలేరు.